హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన gongura chicken ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. gongura chicken తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి: గోంగూర, చికెను, ఆయిలు, ధనియా పొడి, గరం మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్, కారం, పెద్దుల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, బిర్యానీ ఆకు, ఈ చెక్క, లవంగాలు, యాలకులండి. ఇవి కావాల్సిన ఐటమ్స్. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేను ఒక పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. పావు కేజీ చికెన్ శుభ్రంగా కడిగి ఉంచుకున్నాను. ఈ పావు కేజీ చికెన్లో ఒక చిన్న కట్ట, ఇంత కట్ట గోంగూర ఆకులు తీసేసి శుభ్రంగా కడిగి ఉంచుకున్నానండి. దానికి ఒక చిన్నది పెద్ద ఉల్లిపాయ ఒకటి ఇలా సన్నగా తరిగి ఉంచుకున్నాను. టమాటా ఒకటి, ఒక 3 పచ్చిమిర్చి ఇలా చీలికలు చేసుకున్నానండి. 2 రెబ్బలు కరివేపాకు కడిగి ఉంచుకున్నాను. ఇప్పుడు మనము ఈ చికెన్లో కొంచెం సాల్ట్, ముక్కలకు సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, ఇది ఈ పసుపు, ఈ ఉప్పు ఇలా ఈ ముక్కలకు పసుపు కలుపుదామండి. కలిపి పక్కన పెట్టుకుందాము. ఇదిగోండి, స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నానండి. దీంట్లో ఒక స్పూను ఆయిల్ వేద్దామండి. తర్వాత ఒక 3 పచ్చిమిర్చి ఇలా తుంచేసి వేద్దామండి. తుంచకపోతే పేలుతాయండి. ఇలా తుంచేద్దాము. తర్వాత ఈ కడిగి ఉంచుకున్న గోంగూర కూడా దీంట్లో పెడదామండి. ఇలా పెట్టి ఇలా తిప్పుతూ ఉంటే అండి గోంగూర అంతా మగ్గిపోతుందండి. మగ్గిపోయి కొంచెంగా వస్తుంది. ఇలా తిప్పుతూ ఉండాలండి. అలా ఇదంతా మగ్గిపోతుందండి. తర్వాత చూపిస్తానండి. ఇదిగండి, మూత పెట్టి ఇలా మగ్గించాలండి. చూడండి, ఇదంతా ఇంకా కొంచెం ఉడికేటప్పటికి ఇంకా కొంచెం అవుతుందండి. ఇదిగండి, గోంగూర ఇలా మగ్గిపోయిందండి. ఇలా మగ్గినాక వేరే ప్లేట్లోకి తీసుకున్నాము. తీసుకొని పక్కన పెట్టి చల్లారనిద్దామండి. అలా ఇదే బాండీలో ఇంకొక 3 స్పూన్లు ఆయిల్ వేద్దాము. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు 2 బిర్యానీ ఆకులు, ఇగండి 2 లవంగాలు, 2 యాలకులు, 2 చెక్క. వీటిల్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవి బాగా వేగాలండి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి ఇలా తిప్పుతా. ఇదిగోండి, ఉల్లిపాయలు కొంచెం కలర్ మారినాయి కదండి. ఇప్పుడు మనం సన్నగా తరిగి ఉంచుకున్న ఈ టమాటా ముక్కలు వేసేద్దామండి. టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా అయిన దాకా వేసుకుందామండి. ఇదిగోండి, టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దామండి. ఈ అల్లము వెల్లుల్లి పేస్టు బాగా ఈ ఉల్లిపాయకి టమాటాకి పట్టేట్టు ఇలా కలుపుతూ వేగనిద్దామండి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిందండి. ఇప్పుడు పసుపు ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ వేద్దామండి. చికెన్ వేసి ఇలా బాగా ఈ మసాలా అంతా ఈ చికెన్ ముక్కలకు పట్టేట్టు ఇలా గంటి పెట్టి తిప్పుకొని ఇప్పుడు స్టవ్ హైలో పెట్టుకున్నామండి. ఇందాక కొంచెం వేసాం కదండి ఉప్పు, ఇప్పుడు కొంచెం వేద్దామండి. మొత్తం కలిపి మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దామండి. ఇది ఉడికేలోపు మనం ఈ గోంగూర, ఉడికించిన గోంగూర చల్లారిందండి. ఇది మిక్సీ పట్టుకున్నాము. ఇదిగోండి, చికెన్ ఇలా ఉడుకుతుందండి. మనము చికెన్ ఆయిల్ వేసాక ఇలా మూత పెట్టి 5 నిమిషానికి ఒకసారి ఇలా తిప్పుకుంటూ ముక్క బాగా ఉడికేట్టు ఉడికించుకోవాలండి. ఇదిగోండి, నేను ఉడికించిన గోంగూర మిక్సీలో పట్టానండి. ఇలా పట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి చికెను. హాఫ్ స్పూన్ ధనియా పొడి వేద్దామండి. చికెన్ ఉడికిపోయిందండి. ఇది ఎలా అంటే ముక్క ఇలా కట్ అవుతుంది చూడండి. ఇప్పుడు చికెన్ ఉడికినట్టు. ఇప్పుడు మనము స్టవ్ మీడియంలో పెట్టుకుందామండి. మిక్సీ పట్టించిన గోంగూర వేసేద్దాము.
ఉల్లిపాయ ముక్కలు చూసుకొని వేసుకుందామండి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నానండి. కొంచెం వాటర్ వేద్దామండి. నేను ఇది మిక్సీ పట్టాను కదండి, మిక్సీలో కొంచెం వాటర్ వేసి ఇలా వేస్తున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఇదిగోండి, వాటర్ వేసి కలిపి మనం ఇప్పుడే ఉప్పు కారం సరి చూసుకోవాలండి. చాలకపోతే కొంచెం వేసుకోవచ్చండి. ఇలానే మనము మూత పెట్టకుండా కొంచెం ఉడికిద్దామండి. మూత పెడితే గోంగూర కలర్ చేంజ్ అవుతుందండి. మూత పెట్టకుండా ఒక 2 నిమిషాలు ఇలా ఉడకనిద్దామండి. తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, gongura chicken ఇలా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుందామండి. గరం మసాలా వేసి కలుపుకుందామండి ఇలాగా. తర్వాత కడిగి సన్నగా తరిగించుకున్న కొత్తిమీర. ఇంకొక అర నిమిషం ఉడికనిద్దామండి. ఆయిల్ పైకి వస్తే కూర అయిపోయినట్టేనండి. ఒక అర నిమిషం ఆగుదాము. ఇదిగోండి, gongura chicken తయారైపోయిందండి. ఇలా కూర ఉడుకుతున్నప్పుడు ఇలా ఆయిల్ పైకి వస్తే కూర అయిపోయినట్టండి. ఇంకా స్టవ్ ఆపేద్దామండి. gongura chicken తయారైపోయింది. ఎంతో రుచికరమైన gongura chicken ఎలా తయారు చేయాలో చూసారు కదండి. నచ్చిందండి మీకు? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.